Hello everyone, welcome to my channel Vijaya Yerubandi Vlogs. ఈరోజైతే మన విజయవాడలో ఉన్న భవానీ ఐలాండ్ గురించి తెలుసుకుందామండి. మేమైతే ఒక సండే వెళ్ళామన్నమాట సరదాగా. ఇది 9 నుంచి 6 వరకు ఉంటుందండి. మార్నింగ్ 9 నుంచి 6 వరకు. మనం ఇటువైపు నుంచి భవానీపురం దగ్గర నుంచి ఉంటుంది ఎంట్రన్స్. అక్కడి నుంచి వెళ్తే ఒక బోట్లో అవతల వైపుకి వెళ్తాం అనమాట. భవానీ ఐలాండ్ అనేది అవతల వైపు. ఇది ఇప్పుడు ఎంట్రన్స్ అనమాట. ఇటు జస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి మనం బోట్ ఎక్కాలన్నమాట. ఇక్కడ టికెట్స్ అవి ఉంటాయండి. ప్లస్ అక్కడ ఉండాలి అనుకుంటే కనుక రూమ్స్ అవైలబిలిటీ, ఫుడ్ అవైలబిలిటీ అన్నీ ఉంటాయి. మనం రూమ్స్ అది బుక్ చేసుకోవాలన్నమాట ఆన్లైన్లోనే, లేదంటే అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. మోస్ట్లీ ఆన్లైన్లోనే చేసుకుంటారు ఎక్కువ. అంటే సండేస్ ఖాళీ ఉండదన్నమాట, ఎక్కువ రష్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి అది సెలవు కదండి. ఇంకా అంటే సరదాగా కాసేపు కొంచెం మనకి మైండ్ ఫ్రెష్ అవ్వాలన్నా ఏదన్నా కొంచెం ఇదిగా ఉన్నప్పుడు అట్లా వెళ్తే బాగుంటుందండి. ఎందుకంటే ప్రకృతిని చూసి పరవశించిన వాళ్ళం ఎవరు ఉండం కదా. ఇంకా మేమైతే బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట. 9, 8:30, 9 అవుతున్నట్టుందండి ఎగ్జాక్ట్గా టైము. వెళ్తున్నాం అనమాట. బోట్స్ కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఆ టైంకి ఏది అవైలబిలిటీలో ఉంటే అది వెళ్ళొచ్చు అనమాట. మనం అంటే అద్దాలతో ఉన్నది ఒకటి ఉంటుంది, ఓపెన్ది ఒకటి ఉంటుంది, 2 స్టైర్స్ ఉన్నది ఒకటి ఉంటుంది, అలా ఉంటాయి అన్నమాట. మేము ఎక్కింది అయితే 2 స్టైర్స్ ఉన్నది, అద్దాల్లోంచి చూడొచ్చు అనమాట ఆ బోటు. ఇంకా ఇది ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం టికెట్ అవి అన్నీ చూపించేస్తే ఇంకా ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తూ ఉంటారు అనమాట. చెకింగ్ ఉంటుంది. అంటే ఫుడ్ అది కూడా మోస్ట్లీ తీసుకెళ్ళనివ్వరండి, లోపల అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి అక్కడే తీసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ అయిపోయింది. ఇంకా బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఒక 15 మినిట్స్ దాకా పట్టుద్దండి మనం ఇటువైపు నుంచి అటువైపే వెళ్ళడానికి. ఆ వాటర్ అది కూడా ఫుల్గా ఉంటుంది, ప్లస్ చాలా నీట్గా ఉందన్నమాట ఆ వాటరు. ఇంకా ఇదిగోండి మేము ఎక్కే బోట్ అయితే ఇదనమాట. ఇంకా లోపల సీటింగ్ అది అరేంజ్ చేసి ఉంది, మనం కూర్చుని చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అన్ని వైపులా కూడా మిర్రర్స్ ఇచ్చాడు మనం చూడడానికి అనమాట. అవి ఇంకో రకం షిప్స్ బోట్లు అండి, అవి కూడా ఉంటాయన్నమాట.
ఇంకా ఇదిగోండి లోపలంతా ఇలా ఉందన్నమాట. ఒక డైనింగ్ ఏరియాకి రెస్టారెంట్ లాగా డైనింగ్ ఏరియా అది ఉన్నట్టు ఎలాగో అలా ఉందన్నమాట. ఒక టేబుల్, 4 4 చైర్స్ అలాట్ చేస్తుంది, ఏసీ అనమాట మొత్తం ఫుల్. ఇంకా మేమైతే ఇక్కడ విండో దగ్గర కూర్చుని ఇంకా మా వారు వీడియో తీస్తున్నారు కదండి, ఎదురు ఒక పాపను అడిగి కొంచెం తీయమ్మ నేను మిస్ అయిపోతున్నాను ఆంటీ ఒక్కతే ఉంటుందంటే పాప మా పాప తీసుకుని తీస్తుందనమాట ఆ క్లిప్పింగ్. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఇలా మనకు దగ్గరలో ఉన్న ప్లేసెస్ అట్లా విజిట్ చేస్తామండి మేమైతే. ఇది భవానీ ఐలాండ్ అదే ఒక ద్వీపంలాగా ఉంటుందండి మనకి. తర్వాత లోపలన్నీ కూడా జూ పార్కు, అన్నీ పిల్లలకి గేమ్స్ అన్నీ ఉంటాయండి. మనం ఒకరోజు అంతా ఫుల్ స్పెండ్ చేయొచ్చు అక్కడ, అంత బాగుంటుందన్నమాట. నైట్ స్టే చేయాలనుకుంటే కూడా నైట్ స్టే చేయొచ్చు. మనకి మళ్ళీ మార్నింగ్ ఖాళీ చేసేటప్పుడు మళ్ళీ ఇటు వచ్చేయడానికి బోట్లు అవి ఉంటాయి, వాళ్ళు తీసుకొచ్చేస్తారనమాట. ఇది ఇంకా మేము ఎక్కిన బోట్లోని ఇది అప్ స్టైర్ అండి, పైన అనమాట. ఇంకా మా వారు పైకి కూడా వెళ్ళి వీడియో తీసుకొచ్చారు. నేనైతే ఇంకా కింద కూర్చుని చూస్తూ ఉన్నానులేండి కృష్ణానదిని. ఇంకా పైనుంచి వ్యూ అనమాట. ఇలా ఏపీ టూరిజం వాళ్ళు డెవలప్ చేసిందండి ఇది. బాగుంది చాలా. లోపల కూడా మన ఓపిక అండి, ఇంకా తిరగాలి అంటే ఎంతసేపు అన్నా తిరగచ్చు అనమాట, అంత ప్లేస్ ఉంది. ప్లస్ తిరగలేని వాళ్ళ కోసం అయితే ట్రామ్ కార్స్ లాంటివి కూడా ఉన్నాయండి అవైలబిలిటీ. కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉంటే కనుక దాంట్లో చుట్టూ తిప్పి చూపిస్తారనమాట. సో దానికి కొంత ఫీజు ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను లోపల కూడా ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమేమి ఎంజాయ్ చేసాము అన్నది, అంటే మేము ఎంజాయ్ చేయలేదులేండి, మా పిల్లలు ఎంజాయ్ చేశారు. మేమైతే వాళ్ళని ఎంజాయ్ చేస్తూ ఉంటే చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ అయితే ఉన్నాను అనమాట. ఆ బోట్ షికార్ అయితే మేము కూడా వెళ్ళామండి. ఇంకా ఇట్లా ఇంకా దాదాపు దగ్గరలోకి వచ్చింది. కానీ అలా వెళ్తా చుట్టూ కొండలు, ఆ వాటరు, ఏదైనా విజయవాడకి ఫెచ్చింగ్ ఏంటంటే అండి, చుట్టూ ఉన్న కొండలు, ఒకవైపు ఏమో దుర్గగుడి, కృష్ణానది, ఇలా అసలు ఆకాశం కానీ ఆ గ్రీనరీ కానీ చాలా బాగా అనిపించిందండి. మనకి దూరం నుంచి చూస్తూ ఉంటే ఆ భవానీ ఏదో చెట్లు కనపడుతున్నాయి అని అనుకుంటాం, కానీ అసలు లోపలికి వెళ్ళి చూస్తే అయితే చాలా బాగుందండి. మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు వెళ్ళలేదు, మొన్న అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇంకా ఇదంతా వాటరే. ఈ వైపు అంతా ఒక 15 మినిట్స్ పైనే పట్టిందండి ఇటు వైపు నుంచి అటువైపు వెళ్ళడానికి. బోట్ కూడా కొంచెం స్లోగానే వెళ్ళిందనమాట.
ఇంకా నేనైతే ఇంకా ఆ విండో దగ్గర కూర్చుని అలా చూస్తాను. అదిగోండి దూరంగా వెళ్ళేవి బోట్ షికారు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. అప్పటికే స్టార్ట్ అయిపోయారు ఆల్రెడీ. అండ్ ప్రికాషన్స్ అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకుని లైఫ్ జాకెట్స్ అన్నీ ఇచ్చే తీసుకెళ్తున్నారులేండి. ప్రాబ్లం ఏం లేదు, భయపడక్కర్లేదు. వాళ్ళు ఈతగాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా అందరూ అవైలబిలిటీలోనే ఉండి వాళ్ళు కేర్ తీసుకునే వెళ్తున్నారు. అంటే ప్రకృతి ప్రేమికులకైతే బాగుంటుందండి. ఇంకా ఇలా ఒకసారి వెళ్ళి విజిట్ అయితే చేయొచ్చు ఎప్పుడన్నా మనకి ఆహ్లాదంగా. ఇంకా చూసారండి మధ్యలో రోస్ అన్నీ లేచి వెళ్ళిపోయి చక్కగా విండోస్ దగ్గర నుంచి చూస్తూ ఉన్నారన్నమాట. ఇంకా ఇదిగోండి మనమైతే ఇటువైపుకి ల్యాండ్ అయిపోతున్నాం ఐలాండ్లోకి ఏదనమాట. ఇంకా అక్కడ ఆగితే అక్కడి నుంచి దిగి మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అది ఎంట్రన్స్ అండి, అలా ఆర్చిలాగా ఉంది కదా, అది కూడా కొంచెం కేరళ స్టైల్లో బాగుంది అనిపించింది నాకు. ఇంకా లాంచింగ్ అవుతుందన్నమాట షిప్. మీరు కూడా ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చూడొచ్చండి, పర్లేదు. అన్నీ కూడా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు మనకంటే కూడా. వాళ్ళకి అన్నీ రైడింగ్లు అన్నీ ఉన్నాయన్నమాట. లోపల సైకిల్స్ రెంట్కి ఇవ్వడం అన్నీ ఉంటాయి పిల్లలకి. తర్వాత అద్దాల మహల్ అని, తర్వాత జూ పార్క్ ఒకటి. ఓపిక ఉంటే చాలాసేపు ఒకరోజు ఫుల్ స్పెండ్ చేయొచ్చండి. ఇంకా నేను రూమ్స్ అన్నాను చూసారా, అవే అన్నమాట. మేము అక్కడే ఈ ఎంట్రన్స్ రూమే తీసుకున్నామండి మేమైతే. ఇంకా దీని కంటిన్యూషన్ వీడియో అయితే నెక్స్ట్ పెడతానండి. ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఆపుతున్నాను అనమాట, టైం ఎక్కువ అవుతుంది కదా. ఇంకా లోపలైతే చాలా బాగుందండి, చూడొచ్చు ఒకసారి అయితే, నో ప్రాబ్లం. అలాగే మనం ఎప్పుడన్నా కొంచెం మనకు దగ్గరలో ఉన్నాయి చూసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మేము వెళ్ళడం జరిగిందండి. ఉంటానండి, బై. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.